హలో అండి, ఈరోజు మనం తెప్పాల చెక్కల బియ్యపిండితో ఎలా చేయాలో నేర్చుకుందాం. ముందు కొద్దిగా బియ్యపిండి తీసుకుని దాంట్లో కొద్దిగా జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొద్దిగా అల్లం ముక్కలు, కొంచెం ఉల్లిపాయ ముక్కలు, కొద్ది కొత్తిమీర, ముందుగానే నానబెట్టుకొని ఉడకబెట్టుకున్న అలచందలు, ఇవన్నీ వేసి ముద్దలాగా కలుపుకోవాలి. అన్నీ కలిసేలా ఇలా కలుపుకొని పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి. పిండిని అంతటిని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత పొయ్యి మీద ఇలా పెనం పెట్టుకొని వేడి చేయాలి. ముద్దలుగా చేసుకున్న అన్నిటిని ఇలా పెనం మీద చెక్కల్లాగా ఒత్తుకోవాలి. రెండు పక్కల ఎర్రగా అయ్యేలాగా కాల్చుకోవాలి. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా రెండు పక్కల ఎర్రగా కాల్చుకొని తీసుకోవాలి.
కరకరలాడే తెప్పాల చెక్కలు రెడీ. ఇది మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.